కుక్కలు చాక్లెట్స్ తినకూడదు, కరుస్తాయి అంటారు. మా వాడికి అసలు అలాంటిది ఏమి ఉండదు. ఏం తిన్నా పెట్టాలి వాడికి, ఆఖరికి ప్రసాదమైనా పెట్టాలి. ఎంత ఇష్టంగా తింటాడంటే, కానీ ఎవరి జోలికి వెళ్ళడు అనుకోండి, కరవడు ఎప్పుడూ కూడా. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తేనే అరుస్తాడు.
అంతేకాకుండా ఇంకా చాక్లెట్ బాగుందంట. నేనైతే చిన్న చిన్న చాక్లెట్స్ పెడతాను, ఎప్పుడైనా తింటాడంతే, ప్రతిరోజు పెట్టం. తిన్నాడు ఇప్పుడు కొంచెం ముక్క పెట్టిందంట మమ్మీ, ఇంకా పెట్టమ్మా తింటాను, చాలా బాగుంది టేస్ట్గా ఉంది అంటున్నాడు. అదే మా బుల్లినారయ్య అనుకోండి, చాక్లెట్ అంతా తింటాడు. దాంట్లో ఏమైనా నట్స్ ఉన్నాయనుకో, నట్స్ అన్నీ సెపరేట్ చేసి చాక్లెట్ తింటాడు. వీడు అలా కాదు, వీడు మొత్తం తినేస్తాడనమాట. మొత్తం తినేసి ఇంకా కావాలని అడుగుతాడు. వాడైతే వాడి దాచుకుని ఇంకా కావాలి అని చెప్పి అడిగి తినేసిన తర్వాత వాడిది లాస్ట్లో ఎప్పుడుకో తింటాడనమాట. ఇంకా మా బాబాకైతే ఇంకా కావాలి, అది తీయగా ఉంటే చాలు. వాడి క్రీమ్ బిస్కెట్స్ కూడా ఇష్టమే. నేను ఇంతకుముందు చాలా వీడియోల్లో చెప్పినవే మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తున్నా అంతే. ఇంకా తినేసాడా, సాయంత్రం భోజనం టైంకి తినేస్తాడు. ఇంకా అక్కడ సెటిల్ అయిపోయింది ఆ ప్లేస్.